నమస్కారం, welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను బన్నులు చేయబోతున్నానండి, బ్రెడ్. ఇక్కడ నేను రెండు కప్పులు మైదా తీసుకొని ఇలా జల్లించుకుంటున్నాను. ముందుగా పిండిని బాగా ఇలా జల్లించుకోవాలి. చూడండి, మరొక కప్పు వేసుకుంటున్నాను. బాగా జల్లించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక మూడు స్పూన్లు చక్కెర తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు. తీపి ఉండాలంటే రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు చక్కెర, బాగుంటుంది బ్రెడ్. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఈస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇది యాక్టివ్ డ్రై ఈస్ట్ అండి. ఈ ఈస్ట్ మాత్రము మనకు కంపల్సరీగా ఉండాలండి బ్రెడ్ చేసే. అలాగే పాలు మనము తగినన్ని పోసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, అప్పుడు చిన్న కప్పుతో ఒక కప్పు వేసాను కదా, అదే కప్పుతోనే మరొక కప్పు వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చూడండి, అలాగే ఇంకొక కప్పు వేసుకోవాలి. ఇంకా ఇంకా పడితే మనము ఇంకా కొన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పాలు పోసి కలుపుకున్నాం కదా. అలాగే ఒక కప్పు ఆయిల్ వేసుకుంటూ, చిన్న కప్పుతో ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నాకైతే ఒక రెండు స్పూన్లు ఆయిల్ పట్టింది అంతే. ఇంకా ఈ ఆయిల్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇక మనము ఈ పిండిని బాగా కలుపుకోవాలి, నాదుకోవాలి. చూడండి, ఇలా ఇలా పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. మనము పిండి బాగా నాదుకోవాలి. అలాగే అలాగే బండ ఉంటే బండ మీద కూడా నాదొచ్చు బాగా పిండి. చూడండి, ఇలా బండ మీద ఇలా నాదుకోవాలి బాగా. బాగా పిండిని నాదుకున్నాం కదా. ఇక పిండి కలుపుకున్న బౌల్లోనే మనము ఇలా ఆయిల్ని బాగా అప్లై చేయాలి. చూడండి, బాగా బౌల్ మొత్తం అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకు పిండి ఇక్కడ దాకా ఉబ్బుతుంది. చూడండి, పిండిని బాగా కలుపుకున్నాం కదా. చూడండి, ఇలా ఉండాలి పిండి, బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఇక లైట్గా దీని మీద కూడా ఇలా ఆయిల్ అప్లై చేయాలి. రెండున్నర గంటల సేపు మనము మూత పెట్టేసుకోవాలండి, బాగా ఉబ్బుతుంది పిండి. రెండున్నర గంటల సేపు అయితే అయ్యింది కదా. ఇంకా మూత తీసి చూసుకుందాం. వామ్మో, ఎంత బాగా పొంగింది కదా. చూడండి, స్మూత్గా ఎంత బాగా పొంగింది కదా. ఇక మరి ఈ పిండిని తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. చూడండి, అంతా పొంగింది కదా, మనం చెయ్యి ముట్టుకునే లోపు అంతా అణిగిపోయింది చూడండి. ఇక మరీ బాగా కలుపుకోవాలి, బండ మీద వేసి మళ్ళీ బాగా నాదుకోవాలి ఒకసారి.
చూడండి, బాగా కల నాదుకున్నాం కదా, ఇంకా బాగా కలిపేసుకున్నాము. ఇక ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇలా ఆయిల్ని బాగా అప్లై చేయాలి. మీరు ఇడ్లీ ప్లేట్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే చూడండి ఈ బౌలి కూడా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ బౌలి కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే పిండి చాలా ఉంది కదా, రెండు అవుట్లలో సరిపోతుంది. దీనిలో బాగా పై వరకు అప్లై చేసుకోవాలి. మళ్ళీ బ్రెడ్ బాగా పొంగుతుందండి. కొంచెం కొంచెం తీసుకొని ఈ సైజులో, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇంకా అంతా ఇలా అనుకోవాలి, ఇలా బాగా అనుకొని చూడండి, ఇలా బాగా అనుకొని ఇంకా పెట్టేసుకోవాలి ఇలా ఈ సైజులో. చూడండి, అన్నీ ఈ సైజులోనే చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలానే చేసుకోవాలి. నేనైతే ఇడ్లీ ప్లేట్లో ఇలా ఈ సైజులో పెట్టుకున్నాను. అలాగే చూడండి, కేక్ బౌల్లో కూడా ఇలా పెట్టుకున్నాను ఈ సైజులో ఉంటలు చేసి. చూడండి, మరి ఒక రెండు గంటల సేపు ఇలా మూత పెట్టేసుకోవాలి. చూడండి, దీనికి కూడా అలానే మూత పెట్టేసుకోవాలి. పొంగు వస్తాయండి. ఇలా కొంచెము గ్యాప్ ఉండేటట్లు మనము బౌల్ని ఇలా బోర్లిచ్చుకోవాలి. చూడండి, రెండు గంటల సేపు మనం పక్కకు పెట్టుకున్నాం కదా ఉంటలు చేసి. చూడండి ఎంత బాగా ఉబ్బాయో కదా. అలాగే ఇవి కూడా ఇవి కూడా చూడండి చూడండి ఇవి కూడా ఎంత బాగా ఉబ్బాయి కదా. చూడండి, ఒక బౌలి తీసుకొని వేస్ట్ గిన్నె ఏదైనా ఉంటే ఇలా పెట్టేసుకోవాలి. దీనికి కూడా నేను ఇలా పెట్టేసుకున్నాను, రెండు బౌలీలు పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనము. గ్యాస్ ఆన్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేయాలి. ఇప్పుడు మనము పాలతో ఇలా అప్లై చేయాలండి. ఈ పాలని మనము ఇలా బాగా అప్లై చేస్తే మనకు బ్రెడ్ బాగా స్మూత్గా వస్తుంది. చూడండి, నేను ఇంకా రెండు అప్లై చేసుకున్నాను పాలని. ఇక చూడండి, ఇక మనకు ఈ బౌల్ అయితే హీట్ అయిపోయింది. ఇక ఈ బౌలిలో మనము పెట్టేసుకోవాలి.
చూడండి, ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇక ఒక నలభై నిమిషాల పాటు మనము మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇంకా ఇది కూడా పెట్టేసుకున్నాను. ఇక మనకు రెండు ఒకటేసారి అయిపోతాయి అండి. ఇక మనకు నలభై నిమిషాలు అయిపోయింది కదా, ఇంకా మూత తీద్దాం. వావ్, చాలా బాగా వచ్చాయి కదండి. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకొని మనము పక్కకు తీసుకుందాం. చూడండి, అలాగే నెయ్యి కానీ నూనె కానీ ఇలా అప్లై చేసుకోవాలి. మనము నలభై నిమిషాల పాటు గ్యాస్ స్లిమ్లోనే పెట్టుకొని మనము బ్రెడ్ని తయారు చేసుకోవాలి. ఇక నూనెని బాగా అప్లై చేసాం కదా, ఇక మనము ఒక తడిగుడ్డ ఇలా వేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల పాటు ఇలా ఉంచేసుకోవాలి. చూడండి, అట్లే ఇది కూడా తీద్దాము. చూడండి, ఇది కూడా ఎంత బాగా వచ్చింది కదా. చూడండి, స్పాంజ్ స్పాంజ్ ఉన్నట్లున్నాయి బ్రెడ్లు. చూడండి, సైడ్కి కాస్త ఇలా చాకు తీసుకొని ఇలా అనుకోవాలి. చూడండి, అనుకున్నాం కదా చాకుతో, ఇంకా మనము ఇలా అనుకుంటే వచ్చేస్తుంది. చూడండి, వావ్, చాలా బాగా వచ్చింది కదా. చూడండి ఎంత బాగా వచ్చింది కదా బ్రెడ్. చూడండి, గిన్నె కూడా మనకి ఏం కాలేదు. చూడండి, మీకు ఒక్కొక్క పీసు తీసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా లేయర్ లేయర్గా ఎంత బాగా వచ్చింది కదా. చూడండి, స్పాంజ్ మాదిరిగా సేమ్ మనకు బేకరీ స్టైల్లోనే వచ్చేసింది ఇంట్లోనే, ఎంతో ఈజీగా. ఇంతేనండి మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఎలా వచ్చిందో.